గోదావరిఖని పట్టణంలో అభివృద్ధి పేరిట చిరు వ్యాపారులకు జరుగుతున్న నష్టాన్ని పూరించాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 3వ తేదీన గోదావరిఖని పట్టణ బంద్ను విజయవంతం చేయాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి తన హయాంలో చేపట్టిన అభివృద్ధి పనుల్ని గాలి కొదిలి ప్రస్తుత ఎమ్మెల్యే రోడ్డు వెడల్పు, షాపింగ్ మాల్స్ అంటూ చిరు వ్యాపారుల్ని రోడ్డున పడవేశారని ఆరోపించారు. అభివృద్ధి జరగడం సంతోషమే కానీ అభివృద్ధిలో నష్టపోతున్న చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని, వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. చిరు వ్యాపారులకు నష్టపరిహారం చెల్లించాలని ఈ నెల 3న బీఆర్ఎస్ పార్టీ చేపట్టనున్న బంద్లో వ్యాపారులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చకుండానే విజయోత్సవ వేడుకలు జరుపుకోవడాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన వ్యతిరేకిస్తూ 4వ తేదీన ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేపట్టనున్నామని వెల్లడించారు. ప్రభుత్వం రైతు బంధు ఇవ్వనందుకు, మహిళలకు 2500 రూపాయలు నెల నెల ఖాతాలో వేయనందుకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వకుండా ఉన్నందుకు ఈ విజయోత్సవ వేడుకలు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, విద్యార్థులను స్కూటీలు ఇవ్వకుండా ఎగ్గొట్టినందుక ఈ విజయోత్సవ సభలో అని మాజీ ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు. ఈ నెల 4న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపల్లి వస్తున్న తరుణంలో ఎమ్మెల్యే ప్రభుత్వ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై స్పష్టమైన ప్రకటన చేయించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ గాంధీ మార్కెట్కి సంబంధించినటువంటి చిరు వ్యాపారస్తులు ఇలా రోడ్డు మీద పడ్డారు. వాళ్లకు ప్రత్యామ్నాయం చూపెట్టకుండా వాళ్ళను రోడ్డు మీద పరిచేయడం అనేది సరి అయింది కాదు. ఇలా సుందరీకరణ పేరిట రోడ్లు వెడల్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అభివృద్ధికి జరగాలనే ఎవరైనా కోరుకుంటారు, దేనికైనా కూడా ఎవరైనా స్వాగతిస్తారు. క్యాస శ్రీనివాస్ గారు ప్రకటించారు, మేము స్వచ్ఛందంగా ఈ యొక్క బిల్డింగ్ను తీసేసుకుంటున్నాం. డబ్బులు ఉన్నాయనే చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాయన కాబట్టి ఆయన స్వచ్ఛందంగా ప్రకటించుకోగలిగిండు, ఆయన తీసేసుకోగలిగిండు. చిన్న చితక వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి వాళ్ళు ఇలా రోడ్డు వెడల్పు జరుగుతుంటే ఆ దుకాణానికి సంబంధించి ఎలివేషను 5 ఫీట్లు 6 ఫీట్లు తీసేస్తా అంటే వాళ్ళందరూ కూడా ఇలా చాలా నిద్రాహారాలు మాని భయాందోళనలు పడుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితి. అందుకే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఈ చిరు వ్యాపారస్తులకు, రోడ్డు వెడల్పులో నష్టపోతున్నటువంటి వాళ్లకు అండగా నిలుస్తూ ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి నష్టపరిహారం తప్పకుండా ఇవ్వాలి. వారు ఏదైతే దుకాణం 5 ఫీట్లో 6 ఫీట్లో పోతే, గోడకు పోతే దానికి సంబంధించినటువంటి కట్టుకోని పరిస్థితిలో ఉంటారు. వారికి మరి ఏమిస్తారు ఏందో వాళ్ళకు చెప్పాలి. చెప్పకుండానే సడన్లీ మిషన్లు తీసుకుపోయి పెట్టేసి తీసేస్తామంటే ఇది సరి అయింది కాదు. ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజల ఆమోదం తీసుకున్న తర్వాత వాళ్ళకేమైనా నష్టం జరిగితే ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం ఇప్పించాడు. రేపు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి నిధి తీసుకొని వాళ్లకు ఇప్పించాడు. రైట్ సైడ్ వాళ్ళ సెటర్లు పోతున్నాయని ఒక 8 సెటర్లు 9 సెటర్లు వేసారు, చాలా సంతోషం. అట్లనే ఏ వ్యాపారిది చిరు వ్యాపారస్తునికి ఎక్కడనైనా నష్టం జరిగే విధంగా తీసేయాలనే ఆలోచన ఉంటే వారికి ప్రత్యామ్నాయాన్ని చూపించిన తర్వాతనే తీసివేయాలని డిమాండ్ చేస్తూ, నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 3వ తారీఖు నాడు రామగుండం పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ బంద్కు వ్యాపార వర్గాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, ప్రతి ఒక్కరు కూడా సకల జనులు ఈ బంద్కు సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. వేడుకలు అసలు ఎందుకు ఈ యొక్క విజయోత్సవ వేడుకలను, విజయోత్సవ సంబరాలను చేస్తున్నారో ప్రజలకు అర్థమైతలేదు, యువకులకు అర్థమైతలేదు, వృద్ధులకు అర్థమైతలేదు, రైతులకు అర్థమైతలేదు. ఎన్నికల ముందు డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే రైతు రుణమాఫీ కేసీఆర్ గారు ఎంతమందికి ఇచ్చిండ్రో అంతమందికి ఇస్తామని ప్రకటించిండ్రు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు షరతులు పెట్టి రుణమాఫీ కోత విధించారు. రైతు బంధుకు బదులు రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పారు. మరి డిసెంబర్ 9 నుండే వస్తాయని అనుకున్నారు. మరి ఏమైనది? ఇప్పటివరకు రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. దీనికోసమా మీరు సంబరాలు చేసుకునేది?
ఈ విలేకరుల సమావేశంలో అంతర్గం మాజీ జెడ్పీటీసీ అముల నారాయణ, కార్పొరేటర్లు కల్వచెర్ల కృష్ణవేణి, గాదం విజయ, బాది అంజలి, మూల విజయారెడ్డి, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మారుతి మెతుకు దేవరాజు, సంధ్యారెడ్డి, గుంపు లక్ష్మి, గుర్రం పద్మ గౌడ్, తిమోతి కిరణ్ జీ తదితరులు పాల్గొన్నారు.